Parishkara Margam yantra mantra నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. అయితే ఈ దేవే దేవుడు అనేది, దైవము అనేది, దయ్యము అనేది, ఇవి చెట్లు మూలికలు అనేటివి, ఇవన్నీ కరెక్టేనా అనేది నాకు కూడా అనుమానం ఉండేది ఒకప్పుడు. అయితే అలాంటి అనుమానాన్ని నేను నిజంగా చెప్పాలంటే నాకు తీరలే, తనివి తీరలే అసలు. దానికి రిజల్ట్ రాలే, ఉందా లేదా అనే దానికి తిరిగి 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 ఎంతోమందిని సంప్రదించిన, ఎంతో ఋషులను, బైరాగులను, అఘోరులను కలవడం జరిగింది నా జీవితంలో. నేను ఈ పిచ్చిల పడి టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి ఏదైందో మూడు సార్లు ఫెయిల్ అయినా. మూడు సార్లు ఫెయిల్ అయితే ఒక ఇల్లు గిట్ట కూలిపోయి నాకు కడుతుంటే అట్లా గట్టిగా అవుతుంది అది పునాది, అట్లా గట్టిగా అయ్యి నేను నిజంగా చెప్పాలంటే నేను విద్య చదువు గురించి చదవలేక వదిలేసిన. అయితే నేను ఏదైతే ఈ విద్య గురించి చదువుతున్నా, ఒక్క బుక్ చదివితే అది మొత్తం పేజ్ నెంబర్తో సహా చెప్పేసేస్తున్నా. అది దైవశక్తి. మరి అది నేను సెవెంటీ త్రీలో ఎస్ఎస్సి రాసి వదిలేసింది, ఎయిటీ ఫోర్లో మళ్ళీ ఒకసారి రాసి చూద్దాం, అసలు నేను ఇన్ని బుక్కులు చదువుతున్నా, నోటిపాఠం అయిపోతున్నాయి, ఆ దైవశక్తి అర్థం కాదు నాకు, ఎక్కడెక్కడ రాస్తున్నా, ఇంత పెద్ద గ్రంథాలు రాస్తున్నా, మరి చూద్దామని పోయి కూర్చొని రాసే సెకండ్ క్లాస్లో పాస్ అయిన విచిత్రం. అసలు నేను అక్కడ పోయి రాస్తుంటే నాకే ఇట్లా చూడగానే ఈజీగా అనిపిస్తుంటే అక్కడక్కడక్కడక్కడ రాసిన, ఏ చిట్టి చూడలే, ఏ ఏ నకలు కొట్టలేదు. అంటే దైవశక్తి అది. అయితే ఈ దైవశక్తి అనేది ఏంటంటే దత్తాత్రేయుడు సకల విద్యకు, సకల విద్యలకు, మంత్రశాస్త్రానికి, యంత్రశాస్త్రానికి, అరిమ గరిమ విద్యలకు, వీటన్నిటికీ ఆయన సద్గురువు. అంటే గురువులకే గురువు ఆయన, జగద్గురువు అంటారు ఆయన. అయితే ఆయన ఏంటంటే దేవతలే పూజించారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా పూజించారు. ఆయన ముగ్గురు యొక్క అంశతోటి ఒకటే రూపమయ్యి మూడు తలలు, విష్ణుమూర్తికి సంబంధించిన బ్లూ కలర్ తల, బ్రహ్మకు సంబంధించిన ఎరుపు కలర్ తల, మళ్ళా శివుడికి సంబంధించిన తెలుపు కలర్ తల, ఈ మూడు తలలతోటి మూడు వర్ణాలతోటి ఆరు చేతులతోటి ఆయన ఉద్భవించిండు దత్తాత్రేయుడు. అయితే మరి అన్ని చేతులతోటి అన్ని రూపాలతోటి ఎప్పుడూ ఆయన తిరగడు, అది రూపం కనబడుతుంది ఒకప్పుడు మనకు దర్శనం. అయితే దత్తాత్రేయునికి ఎవరైతే సాధన చేస్తారో సకల విద్యలు వస్తాయి, అనుకున్న పనులు అవుతాయి, కాని పనులు కూడా ఇంపాసిబుల్ అన్నది కూడా పాసిబుల్ అవుతుంది. కాబట్టి ఆయన యొక్క మంత్రాన్ని చేసుకోండి, ఆయన యొక్క ధ్యానాన్ని చేసుకోండి, సకల విద్యలు వస్తాయి, సకల సంపదలు కలుగుతాయి. నాకు అనుభవం, నేను పిఠాపురం వెళ్ళినా అనుకోకుండా ఓ రోజు ఇట్లనే గమ్మున ఎక్కి వెళ్ళిపోయినా బస్ ఎక్కి. ఆయన శ్రీ పాద శ్రీ పాదగయ అని ఉన్నది. పాదగయ అంటే అది ఒక రాక్షసుడు ఆయన మీద యజ్ఞం చేసిరాడ ఆయన పుట్ట మీద. అయితే శ్రీ పాదగయ కాడికి పోయినా నేను ఇదేనో అనుకొని అంటే ఒక ఆయన వచ్చి చెప్పిండు, అస్సలు దత్తాత్రేయుడు శ్రీపాద వల్లభ రూపంలో పుట్టిండు, వాళ్ళ ఇల్లే ఉన్నది, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెరిగిండు, ఆ ఇల్లు ఉన్నది, మీరు ఆడికి పోండి అంటే పోయినా. పోతే అక్కడ వైబ్రేషన్స్ నేను పారాయణ చేయాలని నిర్ణయించుకుని ఆడికి పోయిన తర్వాత ఒక్కరోజు పోయేద్దాం అనుకున్నోని కంప్లీట్ పారాయణము దత్తాత్రేయుంది, ఆ శ్రీపాద వల్లభ చరిత్ర తీసుకున్న అక్కడ అది విచిత్రం ఉంటుంది అసలు. శ్రీపాద వల్లభ ఉంది, పారాయణ గ్రంథం ఏదైతుందో దాంట్లో మనం చదువుతుంటే అసలు అర్థమే కాదు. అది మూడు నాలుగు సార్లు చదివి ఎవరైనా చదువుకున్న వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళతో కనుక్కుంటే వాళ్ళు చెప్తారు, అయ్యా ఈ శ్రీపాద వల్లభుడు ఈయన ఈయన ఇట్లా అయ్యింది, ఈయన మళ్ళీ కుర్వపురం అని మీ మీ ఏరియాలనే తెలంగాణ ఏరియాలనే కుర్వగడ్డ అంటారు, అక్కడ ఆయన అదృశ్య రూపంలో తిరుగుతుంటాడు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఇదంతా స్టోరీ అని ఉంటుంది. ఆ పోయేటప్పుడు వాళ్ళ దర్శనం చేసుకుంటప్పుడు ఆయన అక్కడ వెలిసిన కొన్ని మిరాకిల్స్ చేసినవి అన్నీ ఉంటాయి ఈ బుక్కులా అని చెప్తే అప్పుడు అర్థమైంది నాకు. నేను కూర్చొని చదువుతుంటే బుర్రమని వారు చిన్న పంచ కట్టుకున్న అబ్బాయి లేదు, సన్నగా ఉండేది, చూస్తే వారు నాకు పోయేది. మళ్ళీ నేను అక్కడ కురువపురంలో కూడా యజ్ఞం చేసిన, యజ్ఞం చేస్తుంటే ఓ అబ్బాయి ఇచ్చిండు, సేమ్ అక్కడ పిఠాపురంలో కనబడ్డట్టే అదే రూపము, అదే పంచ, అదే సన్నటి అబ్బాయి తెల్లగా వచ్చి అంకుల్ అంకుల్ నాకు బొట్టు పెట్టున్నాడు. అది లేదు నేను యజ్ఞమైన దాకా పెట్ట బాబు, నువ్వు ఏడుకెళ్ళి వచ్చినావు అది అని అంటే నీకు ఎందుకు అదంతా పెట్టు అని అంటే నేను యజ్ఞం అయిపోయినాక పెడతాం పూజ మొత్తం హోమం అయినాక కూర్చోను. లేదు నాకు గుళ్ళ చాలా కార్యక్రమాలు ఉంటాయి, ఇప్పుడు పల్లాక్షిగా ఉంటుంది నేను పోవాలను. నీకేం పల్లాక్షిరా బాబు అని అంటే అంత దూరం పోయాడు, మాయమైపోయాడు. ఇలాంటి విచిత్రాలు ఉన్నాయి. గుప్త రూపంలో భగవంతుడు తిరుగుతుంటాడు, ఆయన డైరెక్ట్ వచ్చి నేను దేవుడిని అని చెప్పాడు. అలాంటిది నాకు అక్కడ పిఠాపురంలో శ్రీపాద వల్లభ స్వామి ఇంట్లో ఆయన ఇట్లా పోతుండేది. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది, లేదా సేవ చేయాలని నాలుగు పీ పీతాంబర ప్యాకెట్లు తెచ్చినాను. అక్కడ అది మెయిన్ డోరుకు ఇత్తడితోటి ఉన్నది దాని కవర్, అది నల్ల బొగ్గులెక్కైంది, ఇనుమాయోడు పట్టించుకుంటాడు. ఆ పీతాంబర పెట్టి నేను తోమడం చేసి దాన్ని మొత్తం గోల్డ్ లాగా చమకాయిస్తున్నది. ఇంకా నలుగురు నేను చేస్తుంటే అప్పుడు వచ్చారు, వచ్చి మేము కూడా చేస్తామంటే చేసుకోండి. అయితే బంగారం కలర్లో మెరుస్తున్నది. సేవ చేసిన కాబట్టి సేవ ఆయనకు దత్తాత్రేయునికి ఇష్టం. సేవ, అన్నదానము, మళ్ళీ వచ్చేసి ఆయనకు యజ్ఞయాగాలు. నేను సేవ చేసిన కదా, ఆయన నాకు అట్లా దర్శనం ఇచ్చిండు. ఆయన దత్తాత్రేయుని అనుగ్రహంతో నాకు ఈరోజు మీకు ఈ శాస్త్రాన్ని అంతా నేను చెప్పగలుగుతున్నా, నేను పది మందికి చేయగలుగుతున్నా. వాళ్ళు ఇచ్చిన వైబ్రేషన్స్ అంతే, ఒక పవర్ ఇస్తారు, ఆ పవర్ను కాపాడుకోవాలి. అది కొందరు ఏం చేస్తాడు, ఆడు గురువు దేశాల్లో గురువు అవుతాడు, గురువు అయినాక కొన్ని రోజులకు వానికి శుక్రుడు ఎంటర్ అవుతాడు. శుక్రుడు ఎంటర్ అయినాక ఏమవుతుంది, ఆడు శుక్రుడు శుక్రుడు భోగ విలాసుడు కదా, వాళ్ళని ఆడవాళ్ళని చూస్తాడు, ఈపులు పలుకుతాయి. అది కాదు, భగవంతుడు మనకిచ్చిన ఈ యొక్క ప్రసాదాన్ని ఏదైతుందో పది మందికి పంచిపెట్టాలి, అది నా సంకల్పం. అయితే ఇప్పుడు కొందరు రుణ బాధలలో వస్తారు, ఆ రుణం చేయాలని చెయ్యరాళ్ళు, ఏదో చేద్దాం పైకి వద్దామని చేస్తే అంచెలంచెలుగా ఇరవై వేలు ముప్పై ఇరవై ఇరవై లక్షలు ముప్పై లక్షలు అట్లా అయి కూర్చుంటారు. అతిమించిన పని ఇల్లు అమ్మినా కానీ కొనకపోతాయి. అటువంటి వాళ్ళు నా దగ్గరకు వచ్చి ఎంతోమంది వాళ్ళని ఆపడం జరిగింది, ఆ ఇల్లు మిగిలియడం జరిగింది. వాడు సావడానికి ఉండి స్వామి దగ్గరికి లాస్ట్ ఇది ఒక ప్రయత్నం అని వచ్చిన వాళ్ళు నా దగ్గరికి, వాడు బతికి బట్ట కట్టి ఇలా నలుగురికి బట్టలు పంచుతున్నాడు.
మనిషికి will power ఉండాలి, ధైర్యం ఉండాలి. భార్యాభర్తలు అలా ఈ ఆర్థిక సమస్య ఉండి కొట్లాడుతుంటారు. కొట్లాడొద్దు. ధనలక్ష్మి ఏంటంటే పిరికిది ఆమె, టిక టిక కక కొట్లాడుతుంటే భయం అయ్యి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఎప్పుడు నవ్వుతుండాలి. ఆహాహాహా అనే బీజాక్షరము చాలా పవర్ఫుల్ బీజాక్షరం. అది ఎప్పుడు నవ్వుతుంటే ఆమె లక్ష్మీదేవి మీ ఇంట్లో నెలకొల్పుకుంటుంది. సంతోషంగా గజల సప్పుడు వస్తుంది, సంతోషంగా సువాసన వస్తుంటుంది, పరమాన్నం వాసన వస్తుంది ఇంట్లో. అట్లా ఉండాలి. అయితే మనము చీటి మాటి కొట్లాడు, పిల్లలు పెద్దగా అయిపోయినారు అని చెప్పి నువ్వు రూమ్లో ఆడో రూమ్లో వండు, అది దరిద్రం. పిల్లలు పెద్దగా అయినరు, వాళ్ళకి అలవాటు చేయి. ముందే మీరు నైరుతి రూముల నైరుతి రూమ్ ఏదైతుందో, బెడ్రూము మాస్టర్ బెడ్రూమ్ ఏదైతుందో అందులోనే పడుకోవాలి. కొట్లాడుకోరి పీకులాడుకోరి ఏమని చేసుకోండి. పిల్లలకు అలవాటు చేయాలి. నువ్వు మధ్యంతరంగా ఇప్పుడు గురుగారు చెప్పిన పండుకుంటే పిల్లలు నోరు తెస్తారు, నిన్న మనం మా మీడ వండి ఇది ఇప్పుడు ఆడపోయింది. అట్లొద్దు, సిస్టమ్ పాటించండి. భార్య భర్తలు విడనాడకండి. ఎంత కొట్లాటైనా ఒక ఆమె కొట్లాడుతుంది, ఏ ముఖంతో కొట్లాడినామా ఆయన వెలగొట్టేసి నేను వచ్చేసిన. ఎన్నేళ్ళు అయిందమ్మా అంటే ఆరేళ్ళు అయింది. మరి ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసినావమ్మా అంటే ఆయన నాకు కావాలి, ఆరేళ్ళకు గుర్తుకొస్తున్నాడు. ఆరేళ్ళు నాకు ఉంటుందా కన్నా? ఓ నెల వచ్చినావు, పదిహేను రోజులు వచ్చినావు, అలిగినావు, వాడు రాలే పోవాలి, ఏం రమ్ముడు ఆవిడగా నేను పెళ్ళాం గుర్తుకొస్తలేదా, ఇంత కొట్లాడిపోయినా నన్ను ఎలగొట్టినావు, ఉండనే ఉండవద్దు అంటున్నావు, మరి నేను ఏడిపోవాలి? పోయి ఆడ దృష్టి వేసుకొని ఉండాలి. ఎప్పుడైనా భర్తను విడనాడొద్దు. అత్తగారి నుంచి అలిగి అత్తగారి దగ్గర అలిగి అమ్మగారింటికి పోకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. మొగోడు ఇంట్లో ఎంత చెడిపోని వానికి ఎన్ని అప్పులన్నా కానీ అక్క చెల్లెళ్ళ దగ్గరికి పోవద్దు. మళ్ళీ వచ్చేసి బావ బొమ్మారుదులు అటువంటి ఏది బంధువుల దగ్గరికి పోకూడదు. నీకు అంత బాధ ఉంటే ఇతరుల దగ్గరికి పో, బుచ్చమెత్తుకో, కానీ బంధువుల దగ్గరకు పోయి నాకు దేహి అని నాకు ఇట్లా అయిపోయింది అని చెప్పుకోకూడదు. ఒక ఎత్తు వస్తుంది చెడావు అంటే దాని వెనుక ఉతారు ఉంటుంది, చల్లటి గాలి వస్తుంది. నువ్వు సైకిల్ తొక్కినా తొక్కకున్నా వెళ్ళిపోతూనే ఉంటావు. హండ్రెడ్ పర్సెంట్ కష్టం వచ్చిందంటే దాని వెనుకనే సుఖం ఉంటుంది. అందుకే కష్ట సుఖాలు అన్నారు. కష్ట సుఖాలు, కష్టం వచ్చిన తర్వాతనే సుఖం వస్తుంది ఎవరికైనా. నాకు కష్టం వచ్చి నేను భరించలేకపోతే నేను వేసుకుని చేద్దాం అనుకున్నా అది అని పిచ్చిలేకలు అవి. నీకు కష్టం వచ్చిందంటే సుఖం వస్తుందని గుర్తుపెట్టుకో, సరేనా? అయితే ఆ శీర్షిక ఏంటంటే ఈ శ్రీపాద వల్లభుడు. శ్రీపాద వల్లభుడు పిఠాపురం ఆయన పుట్టి పెరిగింది. అయితే ఇక్కడ గనకపోయిన శ్రీపాద వల్లభుడు దత్తాత్రేయుని మొదట అవతారం. అయితే ఈయన మంత్రం చదువుకోండి మీరు రోజు, హండ్రెడ్ పర్సెంట్ మీకు సకల సంపదలు కలుగుతాయి, సకల కష్టాలు దూరమవుతాయి. విన్నారా? మీకు ఏ బాధలు ఉన్నా దూరం అవుతాయి. ఇక్కడ నేను మంత్రం ఇస్తున్నా, ఆ మంత్రాన్ని మళ్ళీ చెప్తున్నా.
ఓం ద్రాం ద్రీం శ్రీపాద వల్లభాయ అకర్షయామి అకర్షయామి వశమానయ వశమానయ స్వాహ. ఈ మంత్రం చదువుకోండి. ఈ మంత్రాన్ని వచ్చేసి మనం దేంతో చేయాలి స్వామి? ఈ మంత్రము గురువుకు సంబంధించింది కదా అంటే గురుమాల ఇది ఉంటుంది. గురుమాల, పసుపు మాల ఏదైనా సరే, పసుపు కొమ్ముల మాలతో కూడా చేయొచ్చు. పసుపు మాల అని దొరుకుతుంది, దాంతో కూడా చేయొచ్చు. సి సిట్రిన్ అని ఉంటుంది. ఇది ఇది పసుపు, ఇది పుష్పరాగానికి సంబంధించింది. ఇది మా దగ్గర దొరుకుతుంది, కావాలంటే కూడా పంపిస్తాం. ఇది వాడాలి. లేదు ఏది లేదు స్వామి అనుకుంటే మీకు రుద్రాక్షమాల కూడా వాడవచ్చు. ఇది గురువుకు సంబంధించిన మంత్రము. ఓం ద్రాం ద్రీం శ్రీపాద వల్లభాయ ఆకర్షయామి ఆకర్షయామి వశమానే స్వాహ. మరి ఏది లేదు స్వామి మాకు ఇవన్నీ మాలలు దొరకాలంటే శనగలు ఉంటాయి కదా, నూట ఎనిమిది శనగలు తీసుకొని పసుపు కలర్ బట్ట వరుసుకొని దాని లోపల వేయాలి. మంత్రం చదువుకుంటాం. చేసినట్టయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తాయి, కష్టాలు దూరం అవుతాయి. జై గురుదత్త.